హాయ్ అండి, welcome to S R fashion nine two nine. Jamdani అండి. జామ్దానీలో కూడా కాస్ట్లీ అనమాట. అయితే ఈ శారీస్ అన్నీ కూడా డ్యామేజ్లో వచ్చినవే. ఇవి కాస్ట్లీవి, పోయినసారి పెట్టినవి అంటే అవి కూడా కాస్ట్లీవే, కానీ ఇవన్నీ కూడా ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్తో వస్తుంది. ఇది కాంతా వర్క్ లాగా వస్తుంది అనమాట. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే ఉంటుందండి. చాలా బాగుంది నిజంగా.
వెళ్తున్నానని చెప్పటానికి వస్తే వెళ్తున్నాను మీరు వినపడుతుంది వీడియోలో.
జా
అది వినపడదు.
జాంధాని మనకి ఇంత హెవీగా కొన్నే వచ్చాయండి. ఇవి కొంచెం హెవీగానే వస్తాయి. బాగుందండి. పళ్ళు చూసారా ఎంత రిచ్గా ఉందో, ఎక్సలెంట్ పీస్ అండి. ఓకేనా, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. అసలు మిస్ చేసుకోవద్దండి. జాంధాని బాగున్నాయి. ఈ ఈసారి తెచ్చినవి ఇంకా బాగున్నాయి. ఇవి ఎక్కువ పీస్ రాలేదు, కొంచెమే వచ్చాయి. చాలామంది అడిగారు కూడా. అసలు ఎలా ఉందో తెలుసా ఈ డిజైను, భలే ఉందండి. మీకు ప్లెయినే కనపడుతుంది కదా ఇది డిజైన్. ఓకేనా, శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. అసలు ఎంత క్లాసీ ఉంటుందంటే శారీ, నిజం చెప్తున్నా, సూపర్ అంటే సూపర్ ఉందండి. ఓకేనా, ఇది పళ్ళు, బ్లౌజ్. బ్లౌజ్ చూపించాను కదా. ఇది రెండో నెంబర్ అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఓకే, సూపర్ ఉంది కదా శారీ. ఇవి కాస్ట్లీవండి, కాస్ట్లీ పెట్టి తెచ్చుకున్నాను. ఇవి జాంధాని ఇంకా అడుగుతానే ఉన్నారు అని చెప్పి అక్కడ మామూలుగా అడిగితే అవి లేవమ్మా ఇవి ఉన్నాయి అని చెప్పారు. సరే ఇవైనా పర్లేదండి అని, అంటే నా మీద నాకు నమ్మకం. ఎందుకు అంటే అవి అవి అందులో జాంధానిలో అవి వచ్చినవి కూడా బాగా కొన్నారండి. అందుకని సరే ఒక పాతిక వేయండి అని చెప్పాను, వేశారు. బాగుంది చీర అయితే.
పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. అసలు ఎలా ఉందో కదా, మొత్తం కూడా వీవింగ్ అనమాట. శారీ మొత్తం కూడా ఇలా బార్డర్ వచ్చేసి చిన్న బుట్టీస్, శారీ మొత్తం బుట్టీసే. ఎంత బాగుందంటే, ఎంత క్లాసీ ఉందంటే శారీ మొత్తం భలే ఉందండి శారీ. అస్సలు మిస్ చేసుకోవద్దు, ఓకేనా? మీరు గాన ఇప్పుడు కానీ జామ్దాని చూస్తే వెంటనే బుక్ చేసేసుకోండి, ఓకేనా? ఇది పళ్ళు, బ్లౌజ్ అండి. ఇది పళ్ళు. బ్లౌజ్ ఎలా వచ్చిందో పళ్ళు కూడా అలాగే వచ్చింది. నాలుగో నెంబర్ అండి. నాలుగో నెంబరు నాలుగో నెంబర్ అండి. ఏడు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ ఈ బుట్టీస్ చూసారా, భలే ఉంది కదా. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా ఇలా సన్న బుట్టీస్ ఇచ్చాడు. ఎంత బాగుందో తెలుసా, ఎంత క్లాస్ ఉందో శారీ. ఎక్సలెంట్ పీసెస్ అండి ఇవి, నిజంగా భలే ఉంది. ఇది పళ్ళు ఎంత బాగుందంటే అంత బాగుంది. ఐదో నెంబర్ అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్లా వస్తుంది. అసలు ఇది ఎంత క్లాసీ ఉంటుందో తెలుసా అండి. శారీ మొత్తం కూడా వీవింగ్, ఇదంతా కూడా మనకి ఎంత స్మూత్ ఉందంటే అంత స్మూత్ ఉందండి, ఓకేనా? నిజంగా చాలా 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 బాగుంది. ఇది ఇది వచ్చేసరికి బ్లౌజ్, ఓకేనా అండి. శారీ అయితే చాలా బాగుంది. ఆరో నెంబర్ అండి. ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఎలా అంటే ఇలా, ఓకేనా? చాలా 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 బాగుంది నిజంగా. ఎక్సలెంట్ పీస్ అంటే ఇది. ఇది పళ్ళు, ఓకే. ఏడో నెంబర్ అండి.
ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా మనకి ఇలా బ్రొకెట్ స్టైల్ బ్రొకెట్ లాగా ఇచ్చాడు, బార్డర్ లేదు. శారీ అయితే చాలా బాగుంది. మొత్తం శారీ మొత్తం కూడా ఇలా వీవింగే ఇచ్చాడు. చాలా క్లాసీ ఉందండి శారీ. ఓకేనా? ఇది పళ్ళు అండి. చాలా బాగుంది, నిజంగా చాలా చాలా బాగుంది. ఓకే, ఎనిమిదో నెంబర్ అండి. ఇది బ్లౌజ్ అండి. చాలా బాగుంది బ్లౌజ్.
ఆహా. ఇది తిరగేసి
కాదురా కానీ అవునులే, కానీ పళ్ళు ఇది బ్లౌజ్ అండి.
షైనీగా ఉందిగా.
శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. ఎంత బాగుందో కదా శారీ, భలే ఉందండి, చాలా బాగుంది. ఓకేనా? మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు మరిన్ని మంచి మంచి వీడియోస్ ఇస్తాము. ఓకేనా? బడ్జెట్ రేట్లో మంచి వీడియోస్ పెడతానండి. అది పర్పుల్ కదండి, ఇది వచ్చేసరికి రెడ్డిష్ లాగా వస్తుంది. చీర అయితే చాలా బాగుంది. ఇది పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వచ్చింది. చాలా క్లాసీ ఉంది కదా శారీలో. మనం శారీ కట్టుకున్నా కూడా అంతే క్లాస్ ఉంటుందండి, నిజంగా అంతే క్లాసీ ఉంటుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. ఇది బ్లౌజ్ అండి. ఓకే, పదో నెంబర్ అండి. దీని కాస్ట్ ఇదండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి.